ఇల్లందు నియోజకవర్గ వ్యాప్తంగా రైతులు, సాగుదారులు యూరియా లభించక ఇబ్బందులు పడుతూ ఉంటే స్థానిక ఎమ్మెల్యే, అధికారులు మొద్దు నిద్ర వీడడం లేదని, కనీసం రివ్యూ మీటింగ్ పెట్టి సమస్యను చర్చించే పరిస్థితి కూడా లేదని మాజీ ఎమ్మెల్యే హరిప్రియ తెలిపారు. భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో యూరియా సమస్యపై ఇల్లందు వ్యవసాయ కార్యాలయం వద్ద పార్టీ శ్రేణులతో కలిసి హరిప్రియ నిరసన వ్యక్తం చేశారు. యూరియా సమస్య పరిష్కరించకపోతే గ్రామాల్లో రైతులు ప్రజానీకం తిరగనివ్వరని, తరిమికొట్టే పరిస్థితులు వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో దిండిగల రాజేందర్, మండల అధ్యక్షులు శీలం రమేష్, సిలివేరి సత్యనారాయణ, అబ్దుల్ నబీ, మాజీ కౌన్సిలర్లు కటకం పద్మావతి, లలిత, శారద తదితరులు పాల్గొన్నారు.
అందించాలి, అందించాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి.
అట్లట్లా ఇట్లట్లా, అట్లట్లా ఇట్లట్లా, అట్లట్లా ఇట్లట్లా. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. అట్లట్లా ఇట్లట్లా, అట్లట్లా ఇట్లట్లా.
యూరియా విషయంలో కాంగ్రెస్ పార్టీ మోడీ వైఖరి.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. రైతులకు వెంటనే యూరియాని, రైతులకు
మరీ ఎమర్జెన్సీగా మరి రైతుల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని. ఎందుకంటే
పది సంవత్సరాలు లేని కొరత ఈ సంవత్సరం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులని మళ్ళా లైన్లలో పెట్టి తెల్లవారుజాము నుంచి ఇరవై నాలుగు గంటలు లైన్లలో ఉంచి యూరియా ఇవ్వకుండా చాలా ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఇప్పటికైనా సరే ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియాను సప్లై చేసి రైతులని ఆదుకోవాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల గోస వర్ణనాతీతంగా ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణ కేంద్రంలో ప్రజలు, రైతాంగం యూరియా దొరకక రోజు అర్ధరాత్రులు అపరాత్రులు పడుకొని యూరియా తీసుకోవాల్సిన దుస్థితి ఏర్పడ్డది. దీనికి కారణం ఏంటంటే కేవలం పరిపాలన మీద పట్టు లేక, అవగాహన లేక, ఒక సమగ్రమైన ప్రణాళిక లేకనే ఈ విధమైనటువంటి పరిస్థితులు దాపరించినాయని చెప్పి మేము భావిస్తున్నాం. కేసీఆర్ గారి పది సంవత్సరాల పరిపాలన స్వర్ణయుగం, ముఖ్యంగా రైతు రాజ్యం. రైతులకు కావలసిన అన్ని ఏర్పాట్లు సకాలంలో చేసి విత్తనాలు కానీ, ఎరువులు కానీ, అదేవిధంగా పంట పెట్టుబడి కానీ, లేకపోతే రైతు బీమా కానీ, రైతు రైతు భరోసా కానీ ఇవన్నీ ఇచ్చి ఆదుకున్నది కే కేసీఆర్ గారి ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వాన్ని ఇలా మనం ఓడగొట్టుకున్నాం. దేశానికి, రాష్ట్రానికి కూడా కేసీఆర్ గారి పరిపాలన శ్రీరామ రక్ష అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తూ, ముఖ్యంగా జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు రేగా కాంతారావు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ఇరవై రెండు మండలాల్లో రైతాంగం పక్షాన ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పోరాటం జరుగుతుంది. రైతులు కూడా ఆలోచించాలి, గతం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పటి పరిస్థితుల్లో మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది అర్థం చేసుకోవాలి. ఇటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల్లో రైతాంగం ఉన్నదంటే దానికి కారణం ఎవరో కూడా మనం అందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మేము రాష్ట్ర పరిపాలన నుండి తప్పుకోండి, సమర్థవంతమైనటువంటి నాయకులు పరిపాలకులుగా వస్తారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆలోచించి ఇటువంటి అసమర్థ ప్రభుత్వాన్ని వెంటనే దింపే వరకు రైతాంగానికి అందరికీ కూడా యూరియా సకాలంలో కావలసినంత సప్లై చేసేంత వరకు కూడా మేము రైతుల పక్షాన ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
ఇటు కాంగ్రెస్ మేము ఇస్తున్నాం అంటున్నారు, కానీ ఒక్కసారి ఆలోచన చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు లక్షల మంది, కోట్ల మంది క్యూ లైన్లలో నిలబడేటటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? గతంలో మళ్ళీ పాత రోజులు వస్తాయి అనేసి అంటే అందరూ మరి నమ్మి ఓట్లేశారు. కానీ రెండు వేల నాలుగు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో కూడా ఇట్లనే క్యూ లైన్ లో చెప్పులు పెట్టుకొని నిలబడ్డటువంటి పరిస్థితులు ఆనాడుంటే, మరలా పాత రోజులు తీసుకొచ్చి ఈ రోజు ఇదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ రైతుల్ని క్యూ లైన్ లో నిలబెట్టి చెప్పుల్ని పెట్టుకొని చిన్న పిల్లల్ని సైతము ఇంటి దగ్గర వదిలిపెట్టలేక వాళ్ళని కూడా తీసుకొని ఈ రోజు మహిళలు కూడా నిలబడేటటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇక్కడ ఉండేటటువంటి నాయకులు మేము అన్ని యూరియాలు ఇచ్చేస్తున్నామనేసి ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. ఈ రోజు ఏడీఎలని ఏఓలని కదిలిస్తే అసలు మా దగ్గరికి స్టాకే వస్తలేదు, వస్తే మేము ఇవ్వకుండా మేము ఎందుకుంటాము అనేసి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎన్నడూ లేనటువంటి విధంగా గతంలో మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ముందస్తుగానే మరి పంట కాలం వస్తుందంటేనే యూరియాలన్నింటినీ కూడా స్టాక్ పెట్టినటువంటి పరిస్థితులు, దాదాపుగా ఇరవై ఐదు లక్షల టన్నులకు సంబంధించి మరి గోడౌన్లు కట్టించి యూరియాలని ముందరే ఉంచారు. కానీ నేడు ఈరోజు గతంలో ఎన్నడూ పిఎస్సిఎస్లకు యూరియాలు అందించలేదు.
ఈ రోజు పిఎస్సిఎస్ లకు యూరియాలు ఇవ్వండి అనేసి హ్యాండ్ ఓవర్ చేశారు. మరి ఎడిపోతున్న యూరియాలు, ప్రభుత్వం వస్తుందంటున్న యూరియా ఎడిపోతుంది, ఏ బ్లాక్ మార్కెట్ కి తరలించుకుపోతున్నారనేది మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి రైతులకు ఎందుకు వస్తలేదనేది అడుగుతా ఉన్నాము. ఈరోజు రైతులకి ఈ దుస్థితి పట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కారణం కాదా? రైతులకి ఈ దుస్థితి రావడానికి బీజేపీ ప్రభుత్వం కారణం కాదా అనేసి మరి బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు బాధ్యత వహించి రైతులకు వెంటనే యూరియా కట్టలు అందించాలి. లేని పక్షంలో ఈ ధర్నాని ఇంకా ఉధృతం చేస్తాం. మొక్కజొన్న పంటలు వేశారు, అదును పోయింది. రైతులకు యూరియా తర్వాత ఒక్కొక్క కట్ట ఇస్తా ఉన్నారు. అలాగే ఇప్పుడు కూడా నాట్లేస్తా ఉన్నారు, అదును పోతుంది, ఒక్కొక్క కట్ట యూరియా అందుతా ఉంది. ఇచ్చిన ఫలితం లేదు కాబట్టి రెండు లక్షలకు పైగా రెండు లక్షల టన్నులకు పైగా యూరియా అవసరం ఈ రాష్ట్రంలో ఉంది. త్వరితగతిన మరి ఇక్కడ ఉండేటటువంటి రాష్ట్ర రైతాంగానికి అందించాలి అనేసి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీగా మండల పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మరి వారికి పూర్తిగా మరి మద్దతు తెలుపుతూ వెంటనే రైతాంగానికి యూరియా ఇవ్వవలసిందిగా, అలాగే ఎక్కడ మొద్దు నిద్రపోతున్నారో ఇక్కడ ఎమ్మెల్యే కనీసం రైతులకు ఎటువంటి గోసలు పడుతున్నారో కూడా తెలుసుకునేటటువంటి పరిస్థితి లేని, కనీసం రివ్యూ మీటింగ్లు ఎక్కడన్నా పెట్టారు అనేసి వ్యవసాయ శాఖ అధికారులతో కూడా ఎక్కడా కనిపించినటువంటి పరిస్థితిలో ఈరోజు ఇల్లెందు మరి అధికారులు అలాగే ఇల్లెందు నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నారు. మిమ్మల్ని ఒక్కటే అంటా ఉన్నాం, ఇల్లెందు నియోజకవర్గ రైతాంగ ప్రజల సమస్యలు తీర్చకపోతే కనీసం గూడాలలో, తండాలలో, ఊళ్ళలో అడుగు పెట్టే పరిస్థితి కూడా ఎమ్మెల్యేకు ఉండదు. ఈ ప్రజలే మొన్న ఇందిరమ్మ ఇల్లప్పుడు ఎలా అయితే తిరగబడ్డారో, యూరియాలు కట్టలు రాకపోయినా, అదను పోయిన తర్వాత పంట పండకపోయినా మీరు అడుగు పెడితే రైతులందరూ కూడా తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది అనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వెంటనే రైతాంగానికి యూరియా కట్ట అందించేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందనేసి తెలియజేసుకుంటూ.